జై రెల్లి, జై రెల్లి, రెల్లి వర్ధిల్లాలి.
జై రెల్లి, జై రెల్లి, వర్ధిల్లాలి. రెల్లీల ఐక్యత, రెల్లీల ఐక్యత, రెల్లీల ఐక్యత, రెల్లి. నా పేరు కోనప్పారావు అండి, నేను రెల్లి కులస్తుని. అయితే ఈరోజు జరుగుతున్నటువంటి ఏబిసిడి వర్గీకరణలో భాగంగా మరి దళితుల్లో దళితులైనటువంటి వెనుకబడిన వర్గాలు ఎంతో మంది ఉన్నప్పటికీ వారి యొక్క వాడల్లో కానీ వారికి ఇంటిమేషన్ కానీ సరిగ్గా లేదు. దానివల్ల సరైనటువంటి అవగాహన లేక ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణలో దామాసా ప్రకారంగా మనకున్నటువంటి హక్కులను వాళ్ళు అధికారులు నిర్లక్ష్య ధోరణితో ఉండడం వల్ల మరి వారు వీధుల్లోకి వచ్చి వారితో మరి వారి యొక్క పెర్ఫార్మెన్స్ మనం యొక్క వీధుల్లో అందరికీ తెలియపరిచి ఒకటి రెండు రోజులు క్యాంపెయిన్ నిర్వహిస్తే శతశాతం ఈ యొక్క రిజర్వేషన్ ఏబిసిడి వర్గీకరణ కార్యక్రమాలు అది శతశాతం సక్సెస్ అవుతామని, అంతేకాకుండా ఎప్పుడో ఉన్నటువంటి రిపోర్ట్ని తీసుకొని దాన్ని మోడిఫై చేసి దాన్ని పంచాయతీల్లోనూ సచివాలయాల్లోనూ పెట్టడం వల్ల ఇది ప్రభుత్వానికి తప్పుడు నివేదిక వెళ్తుంది. కాబట్టి దయచేసి మనకున్నటువంటి వనరులను వినియోగించుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఏబిసిడి వర్గీకరణ గురించి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్క ప్రజల్ని చైతన్యవంతుల్ని తీర్చిదిద్దడానికి వారి యొక్క కృషిని ఎంతో అభినందిస్తూ మరి అధిక ఒక పదిహేను రోజులు టైం ఇచ్చి ఈ యొక్క కాలనీలలో, ఈ యొక్క ఏ కాలనీలు అయితే ఉన్నాయో రెల్లి కాలనీలలో మరియు ఎస్సీ కాలనీలు, షెడ్యూల్ కులాలకు సంబంధించిన కాలనీల్లో క్యాంపెయిన్ నిర్వహించి అధికారులతో అధికారులు ఈ యొక్క డోర్ టు డోర్ చూసి సరైన రిపోర్ట్ని సమర్పించి మాకు తగు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి వెంటనే తెలంగాణ ప్రభుత్వంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు త్వరితగతిన స్పందించి వెంటనే వర్గీకరణ చేయుటకు తగిన చర్యలు చే చేకూర్చు దాంట్లో భాగంగా దళితుల్లో రెల్లి, మాల, మాదిగ వాళ్ళ జనాభా దామాసా ప్రకారం ఒక్కొక్క జిల్లాకి ఒక యూనిట్గా తీసుకొని చేయుటకు తగిన చర్యలు తీసుకునే తీసుకునే భాగంలోనే ఈరోజు దళితులు జనాభా ప్రతి ఊరికి, ప్రతి వార్డుకి, ప్రతి మున్సిపాలిటీకి కూడా ఎవరు ఎంతమంది ఉన్నారనేది మొన్న ఇరవై తారీఖున జీవో రిలీజ్ చేసి సచివాలయ సచివాలయాలలో సచివాలయ గోడల్లో అతికించి ఏ దళితుడు అయినా సరే తన యొక్క జనాభా, తన కూతురు కానీ కొడుకు కానీ తండ్రి కానీ తల్లి కానీ ఎవరన్నా పేర్లు లేకపోతే వెంటనే ఈ నెల ముప్పై ఒకటి లోపు మీరు ఆ పేర్లు విఆర్ఓ ద్వారా నమోదు చేసుకొని ఆ వచ్చే నెల పదో తారీఖు వరకు టైం ఇచ్చి దాన్ని ఫైనల్ చేసుకోమని ఇచ్చారు. కానీ ప్రభుత్వం ఇచ్చిన, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈ యొక్క సద్వి అవకాశాన్ని సద్వినియోగం చేయటంలో అధికారుల యొక్క నిర నిరాసక్త క్లుప్తంగా కనబడుతుంది. అది ఎలాగంటే జీవో తయారు చేసి వేశారు, ఎవరికి తెలుసు? సామాన్య ప్రజలకు తెలియదు. వాళ్ళు గ్రామాల్లో డప్పు చాటింపు కార్యక్రమం దళిత వాడలలో ఏర్పాటు చేసి మీ యొక్క జనాభా ఎవరెవరో పేర్లు ఉన్నాయో, ఇది ఓటు హక్కు, ఓటు హక్కు కాదు, ఇది పుట్టిన ప్రతి వాడు ఆ కులంలో ఎంతమంది ఉన్నారో అది జనాభా లెక్క కావాలి. కాబట్టి మీరు పంచాయతీ ఆఫీసు, సచివాలయాల్లోనూ మున్సిపాలిటీ వార్డులోను వెళ్ళి మీ యొక్క జనాభాని నమోదు చేసుకోండి ఒక చక్కని అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం అనేది నిజంగా మన దళితుల్లో ముఖ్యంగా మా మాదిగ రెల్లి కులస్తులకి ఇది ఒక వరం లాంటిది. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మన పల్లెల్లో పట్టణాల్లో కూడా మన రెల్లి సోదరులు తప్పకుండా కార్యకర్తలు తెలిసి తెలియని వాళ్ళు మన పట్టణాల్లో పారిశుద్ధ్య పనులు చేసే వాళ్ళకి తెలియదు, పేపర్లు ఎవరు చదవరు. మరి పల్లెటూరులోనేమో తోటల దుడ్డుకు వెళ్ళిపోతారు. ఎక్కడున్నా వాళ్ళ యొక్క పేర్లు నమోదు చేసి ప్రభు మన విఆర్ఓ ద్వారా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తే రికార్డ్ అయింది. రేపు జరగబోయే వర్గీకరణలో దామాసా ప్రాతిప ప్రాతిపదికన ఏదైతే చంద్రబాబు నాయుడు చేస్తాడో అనుకున్నాడో దాని ప్రకారం మన రెల్లి జనాభా చూపించి మన వాటా మనం పొందడానికి ఒక చక్కని అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని నేను తెలియజేస్తూ, మరియు వెనకబాటుతనాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అదనంగా ఒక శాతం ఇవ్వమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మనం తప్పక ప్రార్థిద్దాం. అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు మన ప్రయత్నాలు మనం చేసి మన వెనుకబాటుతనాన్ని ఆధారంగా చేసుకొని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అనుగుణంగా మనం చాలా కార్యక్రమాలు చేయవలసి ఉంటుంది చేయవలసి ఉంటుంది. ఇది మొదటి మెట్టు. మనం మన జనాభాని మనం నమోదు చేసుకుంటానికి చక్కని అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది సద్వినియోగం చేసుకునే బాధ్యత మన రెల్లీల మీద పై ఉందని ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తున్నాం.